Friends, welcome to easy competitive exams. Friends, పర్సంటేజెస్లో already basics of percentage అని వీడియో చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎయిటీన్ హండ్రెడ్లలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ విలువ ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్లో అంటే eighty eighteen hundred into twenty five by hundred friends. చూడండి ఫ్రెండ్స్, ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్కి క్యాన్సిల్ ఫ్రెండ్స్. ఇప్పుడు twenty five twenty five eighteen sir ఎంత ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ ఎయిటీని మనం ఎలా స్ప్లిట్ చేసుకుందామంటే ten plus four plus four ఇలా స్ప్లిట్ చేసుకొని మనం ఇంటూ ట్వంటీ ఫైవ్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు ఈజీగా మనం మల్టిప్లికేషన్ చేసుకోవచ్చు కదా friends. Twenty five ten sir ఎంత friends? Two fifty. Twenty five four sir hundred, twenty five four sir hundred, hundred plus hundred two hundred, ఇక్కడ టూ ఫిఫ్టీ, మొత్తం ఎంత friends? Four fifty. So answer ఎంత అంటే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీలో థర్టీ పర్సెంటేజ్ ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు థర్టీ బై హండ్రెడ్ వేస్తాం కదా ఫ్రెండ్స్, అప్పుడు టూ జీరోస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్కి క్యాన్సిల్ అయిపోతుంది. The remaining digits ఏంటి friends? Fifty three sir forty five. So forty five answer friends. ఓకేనా? నెక్స్ట్ చూడండి friends, ten percentage of ten percentage of next twenty five percentage of twelve hundred ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. అంతేనా? ఇప్పుడు ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్కి cancel friends. Twenty five one sir, twenty five four sir, four one sir, four three sir, three ten sir thirty. Answer is thirty. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూడండి friends, five percentage of five by hundred, twenty five by hundred of thirty by hundred into eight hundred. ఓకేనా ఫ్రెండ్స్? ఎయిట్ ఫ్రెండ్స్ ఎయిట్ హండ్రెడ్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్కి క్యాన్సిల్ చేసేద్దాం. Twenty five one sir, twenty five four one sir, four two sir. ఓకేనా friends? Next five one sir, five twenty sir. ఈ టూ ఈ జీరోకి ఈ జీరోకి క్యాన్సిల్, టూ వన్ సార్, ఇక్కడ టూకి క్యాన్సిల్. లాస్ట్ ఏం మిగిలింది ఫ్రెండ్స్? త్రీ మిగిలింది. సో ఆన్సర్ is three. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూద్దాం friends. So twenty five percentage of twenty five percentage of next six hundred plus ten by hundred of six forty three. ఓకేనా ఫ్రెండ్స్? ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్కి క్యాన్సిల్ ఫ్రెండ్స్. సో వన్ జీరోకి వన్ జీరోకి క్యాన్సిల్ ఫ్రెండ్స్.
Twenty five six are ఎంత ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ సిక్స్ని మనం త్రీ టైమ్ త్రీ ప్లస్ త్రీగా డివిజ త్రీ ప్లస్ త్రీగా స్ప్లిట్ చేద్దాం friends. Twenty five three are seventy five plus twenty five three are seventy five, seventy five seventy five one fifty అంతేగా ఫ్రెండ్స్. ఈ వన్ ఫిఫ్టీ ప్లస్ ఇక్కడ ఇక్కడ టెన్ ఉందిగా ఫ్రెండ్స్, ఇక్కడ పాయింట్ పెట్టుకోవచ్చుగా friends. So sixty four point three అన్నమాట. So one fifty point zero sixty four point three ఓకేనా friends. Three point four one two, so two fourteen point three అనమాట. ఓకేనా friends, answer is two fourteen point three. Next చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి friends, sixteen two by three percentage of four eighty is equal to ఎంత అంటున్నాడు friends. So one by six is equal to ఎంత friends? Sixteen point six six percentage. So six six అంటే టూ బై త్రీ కూడా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందుకని ఫ్రెండ్స్ ఇవి ఫస్ట్ బేసిక్స్ ఆఫ్ పర్సంటేజెస్లో నేను వీటి గురించి మొత్తం డిస్కషన్ చేశాను ఫ్రెండ్స్. ఇవి ఇవి ఎలా వస్తాయి ఏంటి మొత్తం డిస్కషన్ చేశాను ఫ్రెండ్స్. ఆ కొన్ని వాల్యూస్ బై హార్ట్ చేసినామంటే ఇలాంటి లెక్కలు చాలా ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్. పర్సంటేజ్ మొత్తాన్ని ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్ మనం. So sixteen two by three అంటే సిక్స్టీన్ పాయింట్ సిక్స్ సిక్స్ని ఇప్పుడు దీని వాల్యూ ఏంటి ఫ్రెండ్స్? వన్ బై సిక్స్ అనమాట. ఓకేనా. So one by six into four eighty. ఇప్పుడు ఏంటి friends? Six one jar six eight jar and final zero. ఇప్పుడు ఆన్సర్ is eighty. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సిక్స్ థర్టీలో fourteen two by seven percentage ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫోర్టీన్ టూ బై సెవెన్ పర్సంటేజ్ని fourteen point two eight five seven ఇట్లా కూడా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్ దీని వాల్యూ ఏంటి ఫ్రెండ్స్? వన్ బై సెవెన్ కదా. దీని వాల్యూ వన్ బై సెవెన్, దీని వాల్యూ కూడా ఏంటి ఫ్రెండ్స్? వన్ బై సెవెన్ అనమాట. వన్ బై సెవెన్ కాబట్టి ఇప్పుడు ఏంటి friends? So six thirty into one by seven, one by seven, seven one jar seven nine jar and zero. So answer is ninety అంతే ఫ్రెండ్స్. చూడండి friends, what is nine one by eleven percentage of one forty three is equal to ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు what is అన్నారంటే క్వశ్చన్ మార్కే ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం what is అంటే క్వశ్చన్ మార్క్ అన్నట్టు. నెక్స్ట్ ఏంటి friends, nine one by eleven అంటే ఫ్రెండ్స్ చూడండి friends, nine one by eleven అంటే లెవెన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, లెవెన్ అనమాట. ఇప్పుడు చూడండి friends, nine one by eleven అంటే మనం ఇది మాత్రమే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంటే గుర్తుకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎయిటీన్ టూ బై లెవెన్ అనుకోండి ఫ్రెండ్స్, ఎయిటీన్ని పట్టించుకోవద్దు మనం, టూ బై లెవెన్ వేసుకోవాలి. Twen twenty seven three by eleven అనుకోండి ఫ్రెండ్స్, త్రీ బై లెవెన్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి friends, nine one by eleven, ఇప్పుడు వన్ బై లెవెన్ అని వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే నేనేమంటూ జస్ట్ గుర్తుపెట్టుకోవడానికి అంటున్నా friends. So one by eleven of one forty three. So eleven one jar eleven one jar and eleven three jar. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ is thirteen. ఓకేనా ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూడండి friends, sixteen two by three percentage of eleven one by nine percentage of one nought eight. చూడండి friends, sixteen two by three అంటే ఏంటి friends, sixteen point six six కూడా రాసుకోవచ్చు. దీని వాల్యూ ఏంటి ఫ్రెండ్స్, వన్ బై సిక్స్ అనమాట. అలానే దీని వాల్యూ ఏంటి ఫ్రెండ్స్, ఇప్పుడు వన్ బై సిక్స్ ఆఫ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నైన్ వన్ బై లెవెన్ని మనం వన్ బై లెవెన్ వేసుకున్నాం, లెవెన్ వన్ బై నైన్ ఇక్కడ మనం వన్ బై నైన్ వేసుకుందాం ఫ్రెండ్స్, జస్ట్ గుర్తుపెట్టుకోవడానికి friends. One by nine into one nought eight. ఓకేనా friends, nine one జర్ nine twelve జర్ twelve nine జర్ one nought ఎయిట్గా friends. So six one జర్ six two జర్ answer is two. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి friends, thirty seven one by two percentage of sixty six two by three percentage of four eighty. చూడండి friends, thirty seven thirty seven point five friends. అలానే thirty seven one by two కూడా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీని వాల్యూ ఏంటి ఫ్రెండ్స్, త్రీ బై ఎయిట్. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ బేసిక్స్ ఆఫ్ పర్సంటేజ్లో ఈ వాల్యూస్ ఇచ్చాను, సో ఒక్కసారి ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో దీని ఏంటి ఫ్రెండ్స్, దీని వాల్యూ ఏంటి, three by eight. So three by eight అనమాట దీని వాల్యూ. దీని వాల్యూ ఏంటి friends, three by eight of sixty six two by three అంటే ఏంటి ఫ్రెండ్స్, టూ బై త్రీ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాసా one by three is equal to thirty three point three three percentage, two by three is equal to sixty six point six six percentage. So friends, దీని వాల్యూ ఏంటి ఇప్పుడు, టూ బై త్రీ అనమాట, టూ బై త్రీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇంటూ ఫోర్ ఎయిటీ అంట, ఫోర్ ఎయిటీ అనమాట. So eight one జర్ eight six జర్ and final zero, three one జర్ three twenty జర్ twenty two జర్ forty, forty three జర్ one twenty. Okay friends, answer is one twenty. Next చూడండి friends, four one by six percentage of five seventy six plus thirty three one by three percentage of one eighty. చూడండి ఫ్రెండ్స్, దీని వాల్యూ ఏంటి friends, one by twenty four అనమాట. దీని వాల్యూ ఏంటి friends, one by twenty four of five seventy six plus thirty three one by three అంటే friends one by three of one eighty. ఓకేనా friends, twenty five one sir twenty five twenty five square twenty four square ఎంత friends, five seventy six. Squares cubes tables ఇవి చాలా జాగ్రత్తగా నేర్చుకోండి ఫ్రెండ్స్, ఇవి కంపల్సరీగా నేర్చుకోవాల్సిందే ఫ్రెండ్స్. చూడండి friends, twenty five twenty four four sir ఎంత ఫ్రెండ్స్, ఫైవ్ సెవెంటీ సిక్స్ అనమాట. Three one sir three six sir sixty plus twenty four ఎంత ఫ్రెండ్స్, ఎయిటీ ఫోర్ ఆన్సర్. ఓకేనా ఫ్రెండ్స్, వన్ ట్వంటీలో sixty six two by three percentage కన్నా ఎయిటీ ఎయిట్లో thirty seven one by two percentage ఎంత చిన్నది అంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా పర్సంటేజ్లో కన్నా అని ఇచ్చినట్టే ఫ్రెండ్స్ దీని ముందు వాల్యూ నుంచి తీసేయాలన్నట్టు ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వన్ ట్వంటీలో చూడండి ఫ్రెండ్స్, వన్ ట్వంటీలో sixty six point six six అంటే ఎంత ఫ్రెండ్స్? మనం టూ బై త్రీ అనుకున్నాం కదా, ఈ టూ బై త్రీ. ఓకేనా ఫ్రెండ్స్? దీని వాల్యూ చూద్దాం first. Three one sir three forty sir forty two sir eighty. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ దీని వాల్యూ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎయిటీ ఎయిటీ ఎయిట్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ eighty eight into thirty seven one by two percentage అంటే ఎంత వేసుకున్నాం ఫ్రెండ్స్? మనం ఇందాక వేసుకున్నాం కదా, త్రీ బై ఎయిట్ అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటి ఫ్రెండ్స్? త్రీ బై ఎయిట్ అనమాట. So three by eight, eight one sir eight eleven sir eleven three sir thirty three. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమంటున్నాడు? కన్నా అన్నాడు ఫ్రెండ్స్. ఈ కన్నా అంటే దీని ముందు ఏ వాల్యూ ఉందో, దీని ముందు ఏ వాల్యూ ఉంది ఫ్రెండ్స్? ఎయిటీ. దీని వాల్యూ ఎంత ఫ్రెండ్స్ మనకి వచ్చింది? ఎయిటీ వచ్చింది. దీంట్లో నుంచి దీన్ని తీసేయాలన్నమాట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఎయిటీ మైనస్ థర్టీ త్రీ ఎంత ఫ్రెండ్స్? Forty seven. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.